హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ములక్కాడతో నిలవ పచ్చడి చేశానండి. సీజన్తో పని లేకుండా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పట్టుకోవచ్చండి ఈ పచ్చడిని. ఇది పప్పులోకైనా రసంలోకైనా లేదంటే ఉత్తి పచ్చడి వేసుకునైనా తినేయచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. మరి దీన్ని నేను ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియోని చాలామంది చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏ నిలవ పచ్చడి పట్టుకున్నా కొలత ప్రకారంగా చేసుకుంటే ఆ పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. ముందుగా ములక్కాడని శుభ్రంగా కడుక్కుని ఒక 2 ఇంచుల సైజులో కట్ చేసుకుని తర్వాత ఒక్క గంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ములక్కాడలు ఒక 300 గ్రాములు తీసుకున్నానండి. చింతపండు మాత్రం 80 గ్రాములు తీసుకున్నాను. ఇప్పుడు చింతపండులో కొన్ని నీళ్లు పోసుకుని ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. చింతపండు ములిగేంత వరకు వేడి నీళ్ళు పోసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఒక కప్పు పచ్చికారం తీసుకున్నాను. అదే వెయిట్లో చెప్పాలంటే ఒక 50 గ్రాములు కారం తీసుకున్నానండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకున్నాను. అది కూడా ఒక 50 గ్రాములు, లేకపోతే మనం టేస్ట్ చూసుకుని అయినా వేసుకోవచ్చు. చింతపండు నానిపోయిన తర్వాత ఇలా గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దాంట్లోకి ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసుకుని దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. చూసారు కదా, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత చల్లారబెట్టుకుని దాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ గిన్నెలోకి ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లోకి ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసుకుని బాగా ఉడికించుకోవాలి. కావాలనుకుంటే కొద్దిగా ఆయిల్ వేసి కూడా ఉడికించుకోవచ్చండి, లేదంటే మామూలుగా కూడా ఉడికించుకోవచ్చు. చింతపండు బాగా ఉడికిపోయిందండి. చూసారు కదా, మంచి కలర్ కూడా వచ్చింది, అలాగే నీరంతా ఎగిరిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టుకుని వేడైన తర్వాత ఒక కప్పు పల్లీల నూనె వేసుకుంటున్నానండి. పల్లీల నూనె కానీ లేదంటే పప్పు నూనె కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి పచ్చడికి. మామూలు వంట నూనె మాత్రం అస్సలు వేసుకోకూడదు. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ములక్కాడ ముక్కలను వేసుకుని దోరగా వేపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేగడానికి నాకు ఒక 5 నుంచి 6 నిమిషాలు అయితే టైం పట్టిందండి, పెద్దగా టైం పట్టలేదు. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక 6-7 ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక 3 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా దోరగా వేగిన తర్వాత దాంట్లోకి కొద్దిగా ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒకవేళ వద్దు అనుకున్న వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇంగువ వేసుకున్నాక ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పోపును బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అసలు ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి కారం, టేస్ట్కి సరిపడా సాల్టు, ముందుగా దోరగా ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతుల పొడి, దాని తర్వాతే బరకగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి స్పూన్ తోటి బాగా కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలని ఇలా మిక్సీ పట్టి వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న ఒక కప్పు వెల్లుల్లిపాయలను కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ములక్కాడలకి వేసిన ఉప్పు కారాలు అన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అన్నీ ఒకటేసారి వేసి కూడా కలుపుకోవచ్చండి. నేను మీకు బాగా డీటెయిల్గా అర్థమవుతుందని ఒకదాని తర్వాత ఒకటి వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఉడికించుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకుని దీన్ని కూడా ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చింతపండుకు బదులు నిమ్మరసాన్ని కూడా వేసుకుని ములక్కాడ పచ్చడి పట్టుకుంటారండి. కానీ అది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఒక వారం 10 రోజులు తినేలాగైతే ఆ పచ్చడిని పట్టుకోవచ్చండి. నేను ఆ వీడియోని కూడా మీకు షేర్ చేస్తాను. ఇలా కలుపుకున్నాక పూర్తిగా చల్లారిపోయిన పోపును కూడా వేసుకోవాలి. నిల్వ పచ్చడిలోకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కదండి. నేను ఈ పచ్చడికి ఒక అర కేజీ ఆయిల్ అయితే వేసానండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉందండి. ఇది సీజన్లోనే పట్టాలి అని లేదండి, ఎప్పుడు ములక్కాళ్ళు దొరికితే మనకి అప్పుడు ఇలా నిల్వ పచ్చడి పట్టుకుంటే అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇలా ఒక స్పూన్ తోటి పచ్చడిని కిందకి నొక్కుకోవాలి. ఒకవేళ ఆయిల్ ఏమైనా ఉన్నా కానీ పైకి తేలుతుంది. తర్వాత ఈ పచ్చడిని ఒక రోజంతా ఊరనివ్వాలి. తర్వాత రోజుకి పచ్చడి బాగా ఊరిపోయి ఆయిల్ కూడా పైకి తేలింది. చూసారు కదా, మూత తీయగానే వాసన గుమగుమలాడిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారాలు సరిపోకపోయినా ఈ టైంలో వేసుకుని కలిపేసుకోవచ్చండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. సాల్ట్ కొంచెం తక్కువైతే నేను సాల్ట్ కలుపుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏదైనా జాడీలోకి కానీ లేదంటే గాజు సీసాలోకి కానీ వేసుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు పచ్చడి పాడవకుండా అదే టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఆయిల్ మాత్రం ఎక్కువగానే వేసుకోవాలండి. పచ్చడి బాగా ములిగేంత వరకు వేసుకోవాలి. నేను మీకు వీడియోలో చూపించడం కోసం తక్కువగా ఉంది కానీ తర్వాత నేను సీసాలో వేసుకున్నాక ఫుల్గా ఆయిల్ అయితే వేసుకున్నాను. చూసారు కదండి ములక్కాడ నిలవ పచ్చడి. ఇప్పటి వరకు మా వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియోని లైక్ చేయకపోతే కనుక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ని రకాల నిలవ పచ్చళ్ళు పట్టినా లాస్ట్లో ఇలా పచ్చళ్ళు అన్నం కలుపుకుని తినకపోతే ఆ పచ్చడి పట్టినట్టే కదండి. ఈ వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియోతో పాటు చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి మా ఛానల్లో, వాటిని కూడా చూసి మీ సపోర్ట్ని ఇస్తారని కోరుకుంటున్నాను. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.